బోధిధర్మ ఆయుర్వేద వైద్యం. ఇక్కడ ఎటువంటి రోగానికైనా మందు లభిస్తుంది.
ఓరిదేవుడా! అమర్నాథ్ యాత్ర ప్రారంభమైన వారంలోనే కరిగిపోయిన హిమలింగం. ఏడాది పొడవునా అమర్నాథ్ యాత్ర కోసం హిందువులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. సుదీర్ఘ ప్రయాణంలో కష్టాలను ఎదుర్కొంటూ ఏదో ఒక విధంగా బాబా బర్ఫానీ దర్శనం చేసుకుని జన్మ ధన్యమైందని భావిస్తారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది అమర్నాథ్ యాత్ర ఇప్పటికే ప్రారంభమై వారం రోజులు గడిచింది. అయితే శివయ్య భక్తులను నిరాశపరిచే వార్త ఒకటి వినిపిస్తుంది. మంచులింగం బాబా బర్ఫానీ అదృశ్యమయ్యారు. అయితే ఈ ఏడాది అమర్నాథ్ యాత్ర జూన్ 29న ప్రారంభమైంది. అయితే జూలై 6న అమర్నాథ్ గుహలోని మంచులింగం కరిగిపోయిందని వచ్చాయి. అయితే యాత్ర ప్రారంభమైన 10 రోజుల్లోపే బాబా బర్ఫానీ అదృశ్యం కావడానికి ఎండల వేడి, ఉష్ణోగ్రతల కారణమని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ సమస్యను ఎదుర్కోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవచ్చో తెలుసుకుందాం. అయితే అమర్నాథ్ గుహలో ఉన్న శివలింగం సహజ మంచుతో ఏర్పడుతుంది. ఈ గుహ లోపల ఉండే నీరు గడ్డకడుతూ శివలింగం ఆకారం సంతరించుకుంటుంది. ఇలా ఏర్పడిన శివలింగం పరిణామం చంద్రకళ ప్రకారం పెరుగుతుంది. వర్షపాతం తగ్గినప్పుడు ఏ ప్రాంతంలోనైనా వేడి పెరుగుతుందని నిపుణులు భావిస్తున్నారు. అయితే ఈ ఏడాది విపరీతమైన ఎండలతో ఉత్తర మధ్య భారతదేశాల మే నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇటీవలే కాశ్మీర్ లోయలో గరిష్ట ఉష్ణోగ్రత 35.7 డిగ్రీలుగా నమోదైంది. ఇది సాధారణం కంటే 7.9 డిగ్రీల సెల్సియస్ ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే అమర్నాథ్ గుహ పూజారులు కూడా బాబా బర్ఫిని వేడే కారణంగా ఈసారి త్వరగా కరిగిపోయారని పేర్కొన్నారు. అయితే గ్లోబల్ వార్మింగ్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులు చోటు చేసుకుంటాయని వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీంతో కాశ్మీర్ లోయ ప్రజలు కూడా తీవ్ర వేడి తేమతో సతమతమవుతున్నారు. ఇది బాబా బర్ఫిన్పై కూడా ప్రత్యక్ష ప్రభావం చూపింది. అయితే ఇలా జరగడానికి గ్లోబల్ వార్మింగ్ ఒకటే కారణం కాదు, అమర్నాథ్ గుహ చుట్టూ పెరుగుతున్న మానవ యాంత్రిక కార్యకలాపాలు కూడా దీనికి చాలా కారణమని చెప్తున్నారు. ఇక అమర్నాథ్ తీర్థయాత్ర పూర్తి కాకముందే బర్ఫా బాబా అంతరించిపోవడం ఇదే మొదటిసారి కాదని మీడియా నివేదికల ద్వారా తెలుస్తుంది. 2006లో యాత్ర ప్రారంభం కాకముందే బాబా రూపం కరిగిపోయింది. ఇక 2004లో యాత్ర ప్రారంభించిన 15 రోజులకే హిమలింగం అంతరించిపోయింది. 2013లో హిమలింగం 22 రోజుల్లో కరిగిపోగా 2016లో 13 రోజుల్లో కరిగిపోయింది. అయితే 2006లో ప్రయాణం ప్రారంభించకముందే బాబా బర్ఫిని అంతరించిపోయారు. ఈ శ్రీ అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డులో సంబంధించిన ఉన్న రిటైర్డ్ అధికారిని ఒక నివేదికల పుణ్యక్షేత్రం బోర్డు దీనికి కారణమని తెలుసుకోవడానికి ప్రయత్నించిందని వెల్లడించింది. అయితే బోర్డు అభ్యర్థన మేరకు ఆర్మీకి చెందిన హై ఆల్టిట్యూడ్ అంటే war frame school so and avalanche studies establishment Baba బర్ఫినిపై ఒక అధ్యయనం నిర్వహించారు. అమర్నాథ్ గుహ చుట్టూ ఉష్ణోగ్రతలు పెరగడమే శివలింగం కరిగిపోవడానికి ప్రధాన కారణమని తేలింది. అంతేకాదు, గుహలో పెరిగిన భక్తుల సంఖ్య, గుహ చుట్టూ పెరుగుతున్న మానవ కార్యకలాపాలు కూడా దీనికి కారణం. ఒక్కో భక్తుడు గుహలో సుమారు 100 వాట్ల శక్తిని వెదజల్లుతున్నట్లు కూడా ఈ అధ్యయనం వెల్లడించింది. అయితే అదే సమయంలో అమర్నాథ్ యాత్ర సమయంలో కూడా దాదాపు 250 మంది భక్తులు ఒకేసారి పవిత్ర గృహలో ఉంటారు. అమర్నాథ్ గుహలో వెంటిలేషన్ లోడ్ దాదాపు 36 కిలో వాట్లు ఉంది. అంటే ఎక్కువగా మంది ఒకేసారి అక్కడికి చేరుకోవడంతో గుహలో ఎక్కువ శక్తి ఉత్పత్తి అవుతుంది. ఇది బాబా బర్ఫీని నేరుగా ప్రభావితం చేస్తుంది. ఇక హిమలింగం అంతరించిపోయారని వచ్చినప్పుడల్లా నిపుణులు దానిని ఆపేందుకు కొన్ని సూచనలు ఇస్తుంటారు. బాబా బర్ఫీని దర్శనానికి వెళ్లే వారి సంఖ్య పరిమితం చేయాలని ఇంతకు ముందు కూడా ఒక పరిష్కారం సూచించామని వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ ఆనంద్ శర్మ చెప్పారు. అయితే ప్రజల విశ్వాసాన్ని పరిగణనలోకి తీసుకుంటే ఈ సూచన ఎంతవరకు సమర్థవంతంగా అమలు చేయగలం అనేది పెద్ద ప్రశ్నగా మారింది. అంతేకాదు, గుహ చుట్టూ యంత్రాలు మొదలైన వాటి వినియోగంపై కూడా నిషేధం విధించాలి. దీనివల్ల కొంత ప్రయోజనం చేకూరే అవకాశం కూడా ఉంది. ఈ మార్పుకు నిజమైన కారణం గ్లోబల్ వార్మింగ్. దీనితో ప్రపంచం మొత్తం పోరాడుతుంది. దీంతో మెట్ట ప్రాంతాల్లో ఈసారి వేడి పెరిగింది. గ్లోబల్ వార్మింగ్ను అరికట్టడానికి ప్రపంచం మొత్తం ప్రకృతి రక్షణ కోసం చర్యలు చేపట్టాలి. పెరుగుతున్న కాంక్రీట్ భవనాలు, యంత్రాంగ వాడకాన్ని ఆపాలని ప్రస్తుతం గ్లోబల్ వార్మింగ్ గురించి ప్రపంచవ్యాప్తంగా ఆందోళన తలెత్తుతున్నాయి. అయినప్పటికీ మనిషి ఎటువంటి గుణపాఠం నేర్చుకునేందుకు సిద్ధంగా లేడు. అటువంటి పరిస్థితుల్లో ప్రకృతి వైపరీత్యాలు తీవ్రమైన వేడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక వర్షాలు కురిసే ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని, అయితే ఈసారి లోయలో అలా కూడా జరగలేదని వాతావరణ నిపుణుడు డాక్టర్ ఆనంద్ శర్మ తెలిపారు. ఓవైపు వర్షం తగ్గుముఖం పడడంతో మరోవైపు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని ఉన్నాయి. అంతేకాకుండా బాబాను దర్శించుకునే వారి సంఖ్య నిరంతరం పెరుగుతుంది. దీంతో శరీర ఉష్ణోగ్రత కూడా ప్రభావితమవుతుంది. గుర్రాలు, మ్యూల్స్తో పాటు హెలికాప్టర్, విమానాలు వినియోగం కూడా నిరంతరం పెరుగుతుంది. భక్తుల కోసం అందించే ఆహారం, ఇతర సేవలు, బలాలు వలన పవిత్ర గురు తీర్థయాత్ర మార్గంలో భద్రత కోసం మోహరించిన సామాగ్రి వలన కూడా ఉష్ణోగ్రత ప్రభావం అవుతుంది. ఈ ఏడాది కూడా అమర్నాథ్ యాత్రలో బాబా బర్ఫిని దర్శనం పట్ల శివయ్య భక్తుల్లో విపరీతమైన ఉత్సాహం నెలకొంది. గత ఏడాది కంటే 2023లో దాదాపు 4.5 టన్నుల మంది అమర్నాథ్ యాత్రకు పూర్తి చేసి బాబా దర్శనం చేసుకోగా, ఈ ఏడాది 6 లక్షల మంది పవిత్ర యాత్ర చేపడతారని అంచనా. కేవలం వారం రోజుల్లోనే 1.5 లక్షల మందికి పైగా భక్తులు బాబా దర్శనం చేసుకున్నారు. అంటే ఇప్పుడు వాతావరణం హిమలింగం తన ఉనికి చూపించే అమర్నాథ్ యాత్ర చేసే భక్తుల సంఖ్య నిరంతరం పెరుగుతుంది.
బోధిధర్మ ఆయుర్వేద వైద్యం. ఇక్కడ ఎటువంటి రోగానికైనా మందు లభిస్తుంది. ఇక్కడికి వస్తే ఎంత పెద్ద రోగాన్నైనా మాయం చేస్తారు.